Bhuvanagiri లో బీఆర్ఎస్ ఆఫీస్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. బీఆర్ఎస్ కార్యాలయంపై NSUI కార్యకర్తలు దాడి చేశారు. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముట్టడిస్తామని బీఆర్ఎస్ కార్యకర్తలు తెలిపారు. Bhuvanagiri లో బీఆర్ఎస్ ఆఫీస్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. బీఆర్ఎస్ కార్యాలయంపై NSUI కార్యకర్తలు దాడి చేశారు. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముట్టడిస్తామని బీఆర్ఎస్ కార్యకర్తలు తెలిపారు.
మీరు చెప్పిన తర్వాత కూడా మీరు ఒక్క నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారు.
మంచి మేము మంది చూస్తున్నాం. ఓటరీ సార్ లోపలికి వెళ్ళి పోలీసు వాళ్ళు వచ్చిర్రు, బలగలే. ఓన్లీ ఇగో ఇది ఒక్క అద్దము, ఇగో ఈ చేతులు పలిగినాయి.
పగులుతలే
రెండు చేతులు పలిగినాయి. ఇక ఆలోచన ఇక మనల్ని వేసుకోమని లోపల. మీ దాంట్లో ఉన్నాయా క్లాస్? అందరం మేము లైవ్ లో ఈడ
మీరు చెప్పిన తర్వాత కూడా మీరు ఒక్క నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారు.
మంచి మేము మంది చూస్తున్నాం. ఓటరీ సార్ లోపలికి వెళ్ళి పోలీసు వాళ్ళు వచ్చిర్రు, బలగలే. ఓన్లీ ఇగో ఇది ఒక్క అద్దము, ఇగో ఈ చేతులు
Bhuvanagiri లో బీఆర్ఎస్ ఆఫీస్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. బీఆర్ఎస్ కార్యాలయంపై NSUI కార్యకర్తలు దాడి చేశారు. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముట్టడిస్తామని బీఆర్ఎస్ కార్యకర్తలు తెలిపారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. చెప్పండి సతీష్.
Thank you Shobha. Yadadri Bhuvanagiri జిల్లా Bhuvanagiri పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం పైన NSUI కార్యకర్తలు అలాగే యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు దాడి చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పొచ్చు. ఏదైతే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కంచర్ల రామకృష్ణారెడ్డి ఒక ప్రెస్ మీట్ నిర్వహించారు. సో ప్రెస్ మీట్ లో భాగంగా కూడా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో కావచ్చు, మధ్యలో ఇచ్చినటువంటి హామీల అమలు పైన వాళ్ళు ప్రశ్నిస్తూ ప్రెస్ మీట్ అయితే నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది. సో ఆ ప్రెస్ మీట్ లో భాగంగా కూడా తరచూ ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి పైన సీఎం రేవంత్ రెడ్డి తరచుగా కేసీఆర్ ని సంబోధిస్తున్నటువంటి ఒక మాట వివాదం పైన కూడా ఆ ప్రెస్ మీట్ అంతా నడిచినట్టుగా తెలుస్తుంది. రెండానే మాటనైతే వాళ్ళు ప్రధానంగా హైలైట్ చేస్తుంటే ఈ మాటలు అనడం కరెక్ట్ అని చెప్పి కూడా వాళ్ళు ప్రధానంగా ఎన్ఎస్ఏ కావచ్చు, యూత్ కాంగ్రెస్ కార్యకర్తలంతా కూడా ఇట్లా మాట్లాడదని చెప్పి దానిపైన కూడా దానిపైనే ప్రధానంగా ఆ ఒక్క మాట వల్లనే గొడవ మొదలైందని చెప్పి కూడా ప్రాథమికంగా తెలుస్తుంది. సో ఈ ప్రెస్ మీట్ లో భాగంగా కూడా మాట్లాడేటువంటి క్రమంలో భాగంగా కూడా ప్రజలు మాట్లాడుతున్న క్రమంలో ఎప్పటికే పలుమార్లు కూడా మాట్లాడని చెప్పి కూడా మాట్లాడడం తెలుసుకున్నటువంటి NSUI కావచ్చు, కాంగ్రెస్ కార్యకర్తలు తెలుసుకుని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం పైన ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నా కానీ దాడి చేస్తున్నట్టుగా కూడా ప్రాథమికంగా అయితే తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో దీనిపైన అక్కడ ఫర్నిచర్ కావచ్చు, అలాగే కార్యాలయం సంబంధించినటువంటి అద్దాలు కూడా ధ్వంసమైనటువంటి పరిస్థితి ఉంది. సో ఈ ఘటన చూస్తున్నటువంటి పోలీసులు అడ్డుకోలేదని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు పోలీసులు కూడా కొంత గొడవడినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం తెచ్చుకొస్తున్నా కూడా పోలీసులు అడ్డు చెప్పలేదు, అడ్డుకోలేదని చెప్పి కూడా వాళ్ళు ప్రధానంగా అయితే ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తం మీద ప్రస్తుతం అయితే ఆ పరిస్థితి సద్దుమణిగినట్టుగా కనిపిస్తోంది. సో దీనికి ప్రతిగా కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, అలాగే బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ముందర కూడా ధర్నా చేస్తాం, దాన్ని కూడా ముట్టడిస్తామని చెప్పి కూడా వాళ్ళు ప్రతిగా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో కొంత ఒకసారిగా Bhuvanagiri పట్టణంలో కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొందని చెప్పొచ్చు. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం వద్ద కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చేస్తున్న రాద్ధాంతం కావచ్చు, చేసినటువంటి ఫర్నిచర్ ధ్వంసం కావచ్చు, దాడి కావచ్చు, దీనిపైన కూడా కొంత Bhuvanagiri పట్టణ కేంద్రంలో కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొందని చెప్పొచ్చు. సో మొత్తం మీద బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల దాడి బీఆర్ఎస్ పార్టీ పైన బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం పైన చేస్తున్న దాడి నేపథ్యంలో అటు బీఆర్ఎస్ పార్టీ అలాగే కాంగ్రెస్ పార్టీల మధ్య కూడా గొడవగా కూడా మారిందని చెప్పొచ్చు. సో ఈ మొత్తం ఈ ఎపిసోడ్ మొత్తం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఉత్సాహం వల్లే జరిగిందని కూడా స్థానికంగా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. శుభ.
Right, thank you Satish.
మేము చెప్పిన నేను మీరు చెప్పిన తర్వాత కూడా మీరు ఒక్క నిమ్మకు నీరెత్తి కట్టుకున్నారు.
మనుషులు కదా, మేము మంది చూస్తున్నాం. ఒకటి సార్ లోపలికి వెళ్ళి పోలీసు వాళ్ళు వచ్చిర్రు, బలగలే. ఓన్లీ ఇది ఒక్క అద్దము, ఇగో ఈ చేతులు పలిగినాయి. ఇక ఆలోచన ఇక మనల్ని వేసుకోబో మన లోపల.